హలో ఫ్రెండ్స్, మీలో చాలామంది వినే ఉంటారు, మనం పుట్టగానే దేవుడు మన తలరాతను రాసేస్తాడు, అక్కడ ఏది రాసి ఉంటే అదే జరుగుతుందని. బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ కూడా చెరపలేడని అంటుంటారు. మరికొందరేమో మన రాత మన చేతిలోనే ఉంటుంది, మనం ఏది రాసుకుంటే అదే అవుతుంది అని అంటారు. నిజానికి ఈ రెండు వాస్తవాలే. అది ఎలాగో తెలుసా? బ్రహ్మదేవుడు తలరాతను రాసేటప్పుడే నేను రాసిన రాతను నేను చెరపలేను, కానీ నువ్వు చేసే పనుల వల్ల నీ రాతలో ఏవైనా మార్పులు చేసుకోవచ్చని రాస్తాడట. ఉదాహరణకు పూర్వం విభూముఖుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి యాభయో ఏట మరణగండమని ఆ బ్రహ్మదేవుడు రాస్తాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ రాజు భయంతో వణికిపోయి తన గురువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తాడు. అప్పుడు ఆ గురువు అతనికి ఎవరైతే మృత్యుంజయ జపం చేసి, అర్చనలు చేసి, పుణ్యకార్యాలు చేసి, దాన ధర్మాలు చేస్తారో వాళ్ళ వాళ్ళ దగ్గరికి మృత్యువు రాదని చెప్తాడు. ఆ విషయం తెలుసుకున్న ఆ రాజు ఎన్నో పుణ్యకార్యాలను చేస్తాడు. ఈ విధంగా పుణ్యకార్యాలు చేయడం ద్వారా అతడు యాభై ఏళ్ళకే చనిపోవలసిన ఆ రాజు వంద సంవత్సరాల సంపూర్ణ ఆయుష్ని అనుభవిస్తాడు. మహాభారతంలో దుర్యోధనుడు ఒక స్త్రీ పట్ల అసభ్యంగా ప్రవర్తించి పాపకర్మలను చేపట్టడం ద్వారా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల ఆయుష్ ఉన్న అతడు అరవై సంవత్సరాలకే చాలా దారుణంగా యుద్ధంలో మరణించాడు. దీనిని బట్టి మనం మనం చేసే కార్యాలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయని మనకు తెలుస్తుంది.